అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ న్యూమరాలజిస్ట్ని. మనం ప్రతిరోజు కూడా ఒక కొత్త టాపిక్, సో న్యూమరాలజీ గురించి చాలా అవగాహన. సో ఇప్పుడు సిటీ నుంచి పల్లెటూరు వరకు ఈ అవగాహన ఇచ్చాము. సో ముందుగా మీ పేరులో బలం ఎంత, మీ పేరులో మంచి నంబర్స్ ఉన్నాయా, చెడ్డ నంబర్స్ ఉన్నాయా? నేను మంచివాడిని, నేను ఎంతో ధర్మాలు చేస్తాను, దానాలు చేస్తాను, ఇది కాదు. మీ పేరులో మంచి నంబర్ ఉంటే మంచి జరుగుతుంది, మీ పేరులో చెడ్డ నంబర్లు ఉంటే చెడు జరుగుతుంది. సో ఫస్ట్ పేరు బలం తెలుసుకోండి. మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. వాట్సాప్ పెట్టాము, చాలామంది కాల్స్ చేస్తున్నారు, పెట్టాము చూడండి అని రిప్లై అంటున్నారు. దయచేసి ఎస్ఎంఎస్ కానీ కాల్స్ కానీ చేయకండి. నేను క్లియర్గా మీ పేరు బాగుంటే మీ పేరు బాగుందని, బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలేంటి క్లియర్గా వాయిస్ ఇస్తాను. సో పేరు బాగలేని వాళ్ళు వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి, నన్ను నేరుగా కలవండి, లేదా ఫోన్ అపాయింట్మెంట్ అన్నా తీసుకోండి, చక్కటి నంబర్స్లో పెట్టిస్తాను. సో ఈరోజు మీకు ఫిబ్రవరి నెలలో పుట్టిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, గుణగణాలేంటి, వీళ్ళకి ఏ నంబర్ ప్లస్ ఏ నంబర్తో మైనస్ రిలేషన్స్లో. సో ఈ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళ పేరు ఏ లెటర్లతో పెడితే ఘన విజయాలు సాధిస్తారు. సో ఫిబ్రవరి అనేది రెండో నెల, రెండు అనేది చంద్రుడికి సంబంధించిన నంబరు. ఈ నంబరు వాళ్ళకి అందరూ మన వాళ్ళే అనే మంచి అభిప్రాయం ఉంటుంది. వీళ్ళు పీస్ లవర్స్, చాలా సాఫ్ట్, చాలా సెన్సిటివ్, చాలా పాజిటివ్. పాజిటివ్ అంటే అందరు నా వాళ్ళే. సో వీళ్ళకి ప్రేమ ఎక్కువ, వీళ్ళకి ప్రేమే వీళ్ళ బలం. సో వీళ్ళని గాజు ముక్కలాగా చూసుకోవాలి. వీళ్ళని కొంచెం మనం ప్రేమ తక్కువ చూపించినా, సరిగా పలకరించకపోయినా తొందరగా హర్ట్ అవుతారు. చాలామంది దూరం అయిపోతారు, మళ్ళా దగ్గ దగ్గరకు రారు. అంటే తొందరగా హర్ట్ అయ్యే వాళ్ళు టూ వాళ్ళు చంద్ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు హైలీ సెన్సిటివ్. సో వీళ్ళు ఎవరు ఏం చెప్పినా గుండెల్లో దాచుకుంటారు, వాళ్ళ రహస్యాలు ఎట్టి పరిస్థితులు బయట చెప్పరు. వీళ్ళు ఎవరన్నా కొట్టుకుంటుంటే మధ్యలో పోయి విడగొడతారు, మంచి మాటలు చెప్తారు, శాంతి మాటలు చెప్తారు. సో కొట్లాట్లు అంటే వీళ్ళకి ఇష్టం ఉండదు, వీళ్ళకి కోపం రాదు. బట్ ఈ టూ ఈ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళని పదే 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 మనం రెచ్చగొడితే ఈ అజాతశత్రువు కోపం వస్తే తట్టుకోవడం అనేది ఇంపాసిబుల్. సో వీళ్ళు చంద్రప్రభావం వల్ల ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఈ ఒంటరిగా ఉన్నప్పుడు వీళ్ళ ఊహాలోకంలో వీళ్ళు విహరిస్తారు. సో వీళ్ళు కథలు రాయొచ్చు, మాటలు రాయొచ్చు, సో పాటలు రాయగలరు. సో వీళ్ళు ఎక్కువ ఊహాలోకంలో ఉండేవాళ్ళు కాబట్టి చంద్రుడు అనేది మనసుకు కారకుడు. సో ఈ ఎక్కువ ఈ ఫిబ్రవరి పుట్టేవాళ్ళు సినిమా కథలు రాయొచ్చు, పాటలు రాయొచ్చు, మాటలు రాయొచ్చు. దే వీళ్ళు చాలా రంగాల్లో ప్రావీణ్యం ఉంటుంది. సో ఈ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు ఎక్కువ మంది water related business, milk related business. Milk అంటే milk, paneer, ghee, like Heritage, so like cool drinks, water related water bottles, ఇలా వ్యాపారంలో బాగా రాణిస్తారు. వీళ్ళు స్టార్ హోటల్స్ కూడా రన్ చేయగలరు. బ్యాంకింగ్ రంగంలో కూడా బాగా రాణిస్తారు. సో నేను ఫిబ్రవరిలో పుట్టిన కొన్ని పేర్లు మీకోసం చదివి వినిపిస్తాను. సో షాహిద్ కపూర్ ఫిబ్రవరి ఇరవై ఐదు, శివాజీ మహారాజ్ ఫిబ్రవరి నైన్టీన్, హీరో ధనుష్ ఫిబ్రవరి ఇరవై ఐదు, జాకీ షరఫ్ ఫిబ్రవరి ఒకటి, అభిషేక్ బచ్చన్ ఫిబ్రవరి ఐదు, శివ కార్తికేయన్ ఫిబ్రవరి పదిహేడు, హీరో నాని ఫిబ్రవరి ఇరవై నాలుగు, సరోజిని నాయుడు ఫిబ్రవరి పదమూడు, అనుపమా పరమేశ్వరన్ ఫిబ్రవరి ఇరవై, సుష్మా స్వరాజ్ ఫిబ్రవరి పద్నాలుగు. సో ఈ ఫిబ్రవరి పుట్టిన వాళ్ళకి ప్రేమ ఎక్కువ ఉంటుంది, మంచితనం ఎక్కువ ఉంటుంది. వీళ్ళని కానీ మనం సరిగ్గా పలకరించకపోతే తొందరగా హర్ట్ అయిపోతారు. సో తొందరగా అలుగుతారు, మాట్లాడరు. సో ప్రేమ తక్కువైనారు, దూరం అయిపోతారు. సో వీళ్ళకి మెయిన్ డిఫెక్ట్ ఏమంటే పర్సనల్ లైఫ్లో లవ్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మ్యారేజ్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో ఎక్కువ మంది సపరే ఒకే ఇంట్లో వేరే వేరే రూమ్స్లో లేకపోతే వేరే వేరేగా ఉండడం ఒకే ఊర్లో. సో రిలేషన్స్ స్పాయిల్ అయ్యే డిఫెక్ట్ ఫిబ్రవరి నెలలో ఉండే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, because of high sensitivity. Knowledge wise మంచి నాలెడ్జ్, తర్వాత గ్రోత్ వైజ్ చాలా బాగుంటారు. తర్వాత వీళ్ళు ఎప్పుడు కూడా అందరి మంచి కోరేవాళ్ళుగా ఉంటారు. సో అందరితో నవ్వుతూ ఉంటారు, ఒంటరిలో తనంలో కూడా ఆనందాన్ని ఎత్తుకుంటారు, అందరిలో ఉన్న ఆనందాన్ని ఎత్తుకుంటారు. They are peace lovers. And ఇలాంటి వాళ్ళ కోపం వస్తే చాలా చాలా కష్టం. సో ఈ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళకి లక్కీ కలర్స్ వచ్చి cream colour and white colour. వీళ్ళు dark colours like black and red వేసుకోకూడదు. ఇలా వేసుకున్నప్పుడు సన్ పడినప్పుడు ఈ కలర్ థెరపీ నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తుంది. వైట్ క్రీమ్ వేసుకుంటే పాజిటివ్ ఎఫెక్ట్ వస్తుంది, రెడ్ బ్లాక్ వేసుకుంటే నెగిటివ్ వస్తుంది. వీళ్ళు చంద్రకాంతామణి మోర్ దెన్ సెవెన్ క్యారెట్స్ మెడలో వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. సో యూజువల్గా నేను ప్రతి మనిషికి త్రీ స్టోన్స్ సజెస్ట్ చేస్తాను.
బ్రహ్మ మన తలరాతని మూడు తలలతో రాస్తే, మన హిందువులకి మూడు అనేది దేవతలు, త్రిమూర్తులు మూడు, పెళ్లిలో మూ మూడు ముళ్ళు, పెళ్ళైనాక మూడు రాత్రులు. ఈ త్రీ స్టోన్స్ వేసినప్పుడు ఒక స్టోన్ డబ్బు కోసం మాత్రమే, డబ్బుండి గండాలు రావని గ్యారంటీ లేదు, యాక్సిడెంట్లో చచ్చిపోతారని గ్యారంటీ లేదు. సో త్రీ స్టోన్స్ వేసుకున్నప్పుడు డబ్బు ఉంటుంది, మంచి ఆయుష్ ఉంటుంది, గండాలు తప్పించుకుంటాం. త్రీ ఈ త్రీ స్టోన్స్ ట్రిపుల్ లాకెట్ మనకు చాలా బలాన్ని ఇస్తుంది. సిల్వర్లో మెడలో వేసుకోవడం ఉత్తమం. సో ఈ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు జనవరిలో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోకపోతే మంచిది, మిస్ మ్యాచ్ అవుతుంది. మార్చ్ ఏప్రిల్ వాళ్ళని చేసుకోవచ్చు, మేలో పుట్టిన వాళ్ళు చేసుకోవచ్చు, జూన్లో పుట్టిన వాళ్ళు చేసుకోవచ్చు. సెప్టెంబర్లో పుట్టిన వాళ్ళని జనవరిలో పుట్టిన వాళ్ళని అవాయిడ్ చేసుకుంటే మ్యారేజ్ లైఫ్ బాగుంటుంది. సో ఈ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు ఒకటో నంబర్ని అండ్ తొమ్మిదో నంబర్ని అవాయిడ్ చేసుకుంటే మ్యారేజ్కి లైఫ్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. పేర్లు పెట్టేటప్పుడు ఈ ఫిబ్రవరిలో యూజువల్గా కే లెటర్ కానీ, బి కానీ, టీ కానీ, ఆర్ కానీ పెట్టుకోగలిగితే మంచి గ్రోత్ ఉంటుంది. ఏ జే why avoid చేస్తే మంచిది. సో ఒక మూన్ స్టోన్ క్రీమ్ వైట్ వేసుకుంటే ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళ శక్తులు పెరుగుతాయి. సార్ అంతా బాగుంది, నేను ఫిబ్రవరిలో పుట్టాను, నాకు డబ్బులు లేవు, మనశ్శాంతి లేదు, డెవలప్మెంట్ లేదు, ఆ నాలెడ్జ్ తక్కువ ఉంది, సరిగా వాడుకోలేకపోతున్నానంటే మీ పేరులో లోపం ఉన్నట్టే. సో ఇలాంటి వాళ్ళు నన్ను సంప్రదిస్తే మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా నేను మీకు గైడెన్స్ ఇస్తాను.